కుర్రాళ్లకు గుండెలకు ఏమవుతుంది? మనుషుల్లో గుండె జబ్బులు సర్వసాధారణమే. నడివయసు దాటాక చాలామంది గుండె జబ్బుల బారిన పడుతుంటారు. ఆధునిక వైద్య చికిత్స పద్ధతులు మెరుగుపడటంతో గుండె జబ్బులు ఉన్నవారు కూడా తగిన చికిత్సలతో, ఔషధాల వినియోగంతో ఆయుష్షును పొడిగించేందుకు వీలుంటుంది. గుండె జబ్బులు గుర్తించిన తర్వాత కూడా తగిన చికిత్స పొందుతూ ఒకటి రెండు దశాబ్దాల కాలం సునాయాసంగా జీవించగలిగే వారి సంఖ్య పెరుగుతోంది. ఇదంతా చూస్తుంటే పరిస్థితి ఆశాజనకంగానే కనిపిస్తుంది గానీ, ఇటీవలి కాలంలో గుండె జబ్బుతో యువకులు మరణిస్తున్న సంఘటనలు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తుంది. ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చినా ఆరోగ్యంగా కనిపించే యువకుల గుండెలకు రక్షణ ఎందుకు కొరవడుతోంది? ఆకస్మికంగా గుండెపోటు రావడానికి అనేక కారణాలున్నాయి. గుండెలోని విద్యుత్ సిగ్నలింగ్ వ్యవస్థలో ఆకస్మిక మార్పులు ఆకస్మిక గుండెపోటు కలిగిస్తాయి. గుండె లయ వేగంగా పెరగడం వల్ల గుండె దిగువ భాగంలో గదులు బాగా కుచించుకుపోయి ఫలితంగా శరీరానికి కావాల్సిన రక్తాన్ని అందించడంలో గుండె విఫలమవుతుంది. ప్రాణాంతకమైన ఈ పరిస్థితిని వెంట్రిక్యులర్ ఫైబ్రిలేషన్ అంటారు. ఈ పరిస్థితి వల్ల ఆకస్మిక గుండె మరణాలు సంభవిస్తుంటాయి. గుండె కండరం దళసరిగా తయారవడం వలన యువకుల్లో ఆకస్మిక గుండెపోటు మరణాలకు మరో కారణం. గుండె కండరం ఒక్కసారిగా దళసరిగా తయారవుతుంది. అలాంటప్పుడు గుండె శరీరానికి కావాల్సిన రక్తాన్ని సరఫరా చేయలేదు. గుండె కండరం దళసరిగా మారితేనే గుండె లయలో వేగం పెరుగుతుంది. ఈ పరిస్థితి ఒక్కోసారి ఆకస్మిక గుండెపోటుకు దారితీస్తుంది. గుండె లయలో హెచ్చుతగ్గులకు దారితీసే Brugada syndrome, Wolff Parkinson White syndrome వంటి రుగ్మతలు కూడా ఆకస్మిక గుండెపోటు మరణాలకు కారణమవుతాయి. ఇవే కాకుండా కొందరిలో పుట్టుకతోనే గుండెలో లోపాలు ఉంటాయి. గుండె నాళాల్లోనూ, రక్తనాళాల్లోనూ హెచ్చుతగ్గులు ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఆకస్మికంగా గుండెపోటుతో మరణాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లాంగ్ క్యూటీ సిండ్రోమ్ వల్ల కూడా ఆకస్మికంగా గుండెపోటు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పరిస్థితి ఉన్నవారికి గుండె చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. లాంగ్ క్యూటీ సిండ్రోమ్ కొందరిలో జన్యు కారణాల వల్ల పుట్టుక నుండి ఉండి ఉంటుంది. ఈసీజీ పరీక్ష చేయించినప్పుడు ఈ పరిస్థితి బయటపడుతుంది. ఒక్కోసారి ఇతరేతర ఆరోగ్య కారణాల వల్ల, దీర్ఘకాలికంగా వాడే మందుల దుష్ప్రభావం వల్ల కూడా లాంగ్ క్యూటీ సిండ్రోమ్ రావచ్చు. ఈ పరిస్థితి ఒక్కోసారి ఆకస్మిక గుండెపోటు మరణాలకి దారితీసే అవకాశాలు ఎక్కువ.